ఖమ్మంలో ఏర్పాటు చేసారు. మహిళా మని ఇట్లా ఫోటో ఉంటుంది, పెద్ద సూపర్ మార్కెట్ ఉంటుంది, మహిళలే నిర్వహిస్తారు మొత్తం. దాంట్లో home made foods, home made packing అన్నీ అన్నీ హ్యాండ్ క్రాఫ్ట్స్, చేతితో తయారు చేసిన అన్ని రకరకాల వస్తువులు అయితే అందుబాటులో ఉంటాయి కదా. సో అట్లనే గ్రామ దుకాణం ప్రతి ఊరికి ఒక చిన్న సూపర్ మార్కెట్ టైప్లో, ఇప్పుడు మన సేట్ పెద్ద సేట్ పెద్ద దుకాణం కూడా హోల్సేల్ దుకాణం గట్లా ప్రతి ఊరికి ఒక షాప్ పెడతారు అన్నట్టు. గ్రామ దుకాణకు ప్లాన్ అట. మరో నూతన పథకానికి ప్రభుత్వం శ్రీకారం. ప్రతి యూనిట్కు మూడు పాయింట్ ఏడు రెండు లక్షల రూపాయలు వాళ్ళే ఇస్తారట. మండల గ్రామ సమాఖ్యలకు అప్పగింత, మండల సమాఖ్యలు గ్రామ సమాఖ్యలకు ఇస్తారు. ఏది ఏమన్నా కానీ ఈ మహిళా గ్రూపులకైతే ఎక్కడ కూడా లోటు రానితలు. మహిళా గ్రూపులకు చేసినంత కార్యక్రమాలు వేరే గ్రూపులకు చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఇది మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం. మొత్తం మహిళలే టార్గెట్లా టార్గెట్గా, మహిళల ఆదరణే టార్గెట్గా ప్రభుత్వం ముందుకు పోతుంది. మరి వాళ్ళు కోటీశ్వరిని చేస్తారా, లక్షాధికారులు చేస్తారా తర్వాత ముచ్చట, కానీ అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి కాంగ్రెస్ సర్కార్లో మహిళలకి. ఇగో నాబార్డు కింద రుణాలు మంజూరు చేస్తారట. పైలట్ ప్రాజెక్టుగా ఐదు జిల్లాలు, ఫస్ట్ ఒక ఐదు జిల్లాల పైలట్ ప్రాజెక్టు మొదలుపెట్టి సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తారట. ఒకవేళ సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ దుకాణాలు పెడతారు. దీంట్లో ఇది ఎట్లా నడిపిస్తారు ఒకసారి చూద్దామా. రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమం, వారిని ఆర్థికంగా బలోపేతం చేయడంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. గ్రామాల్లో మహిళా సంఘాల సభ్యులకు ఉపాధి, ఆర్థికంగా బలోపేతానికి గ్రామ దుకాణం అనే మరో పథకానికి శ్రీకారం చుట్టింది. సో ఇది ఒక్కసారి ఈ గ్రామ దుకాణాలు ఎట్లా పనిచేస్తాయి, ఎవరైనా మండల సమాఖ్యలు, మహిళా సమాఖ్యలు ఏమైనా ఉంటే, గ్రామ సమాఖ్యలు ఉంటే ఒకసారి చూడరు దీన్ని, మీకు ఏమైనా ఇది ఉపయోగపడవచ్చు. ఇగో మండల కేంద్రంలో అయితే మండల సమాఖ్య, గ్రామాల్లో అయితే గ్రామ సమాఖ్యల ద్వారా ఈ గ్రామాల దుకాణాన్ని నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. దీంట్లో ఈ దుకాణంలో నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచనున్నారు. పట్టణాల్లో మాటల మాదిరిగా ప్రతి వస్తువును ప్రజలకు చేరువలో ఉంచనున్నారు. ఎంఆర్పి ధరలకు నాణ్యమైన వస్తువులతో పాటు రైతులు పండించే పప్పు ధాన్యాలు, ఇతర పంటలను సైతం గ్రామ దుకాణంలో అందుబాటులో ఉంచుతారు. వీలైతే అక్కడనే కొనే ఆ ఏర్పాటు కూడా చేయాలి వాళ్ళ రైతుల దగ్గర. రుణం నాబార్డు, పర్యవేక్షణ సెర్ఫ్. సో రుణమేమో నాబార్డు ద్వారా తీసుకుంటారు, దాని యొక్క పర్యవేక్షణ సెర్ఫ్ చేస్తుంది. ఈ గ్రామ దుకాణకు నాబార్డు రుణాలు ఇవ్వనున్నది, కానీ పర్యవేక్షణ బాధ్యతలను మాత్రం సెర్ఫ్కు అప్పగించారు. ఒక్కో గ్రామ యూనిట్కు మూడు పాయింట్ ఏడు రెండు లక్షలు అందజేయనున్నారు. ఈ దుకాణకు రెండేళ్ల పాటు అద్దె, ఫర్నిచర్, సేల్స్ గర్ల్స్కు సైతం వేతనం ప్రభుత్వం ఇస్తుంది. ఒక రెండేళ్ళు ప్రభుత్వమే అన్ని భరిస్తుంది. దుకాణం పెడుతుంది, ఫర్నిచర్ ఇస్తుంది, అద్దె కడుతుంది రెండేళ్ళు అన్నీ. మహిళా సంఘాల బలోపేతం కోసమే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నదని అధికారులు తెలిపారు. పైలట్ ప్రాజెక్టు కింద ఒక ఐదు జిల్లాలు, నిజంగా ఇది మంచి ఆలోచన, ఒక రకం మహిళలు నిజంగా బలోపేతం అవుతారు. ప్రభుత్వం ఈ గ్రామ దుకాన్ పైలట్ ప్రాజెక్టు కింద ఐదు జిల్లాలను ఎంపిక చేసినట్టు తెలిసింది. ఇందులో మహబూబ్ నగర్, యాదాద్రి, రంగారెడ్డి, సంగారెడ్డి, జనగామ జిల్లాలను ఎంపిక చేసినట్లు సెర్ఫ్ అధికారులు తెలిపారు.